శశి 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 శశి.
అక్కడ ఘాట్లో టైల్స్ వేస్తున్నాం. అవుట్ సైడ్ మెష్ అయిపోయింది సార్, కంప్లీట్ అయిపోయింది. ఇంకేస్తున్నాం సార్, అది కూడా అంతా రెడీగా ఉంది. ఇక అయిపోయిన తర్వాత షవర్స్ బిగిస్తాం సార్. ఓవర్ ట్యాంక్ దానిపైన ఉంది కదా సార్, టాయిలెట్స్ మీద ఉంది,
టాయిలెట్స్ మీద ఉందా?
దానికే కనెక్షన్ ఇచ్చేస్తున్నాం సార్.
మనం పెట్టాం కదా 10x20 వస్తుంది. అంటే వాళ్ళకి this is the road, where is the zone, ఇట్లా పోవాలా, ఎక్కడ దర్గా ఉంది, ఎక్కడ ఘాట్లు ఉన్నాయి అనే దానికి మనం పెట్టాము లాస్ట్ టైం పెట్టాము.
ప్రతి ఎంట్రన్స్
దాని ప్రకారమే నేనేమంటే దాన్ని డీకే దగ్గర పెట్టి దాన్ని
బట్ ఎక్కడ
చూసుకోండి. దీన్ని ఉత్తకి మ్యాప్ ఏమో ఎంతనో దాంట్లో చూస్తే 30% కూడా లేదు.
ముందు రోజు నుంచి స్టార్ట్ చేస్తాం.
బారాషహీద్ దర్గా రొట్టెల పండగ జూలై 6 నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే దానికన్నా ముందు తీసుకోవాల్సిన ఏర్పాట్లు అధికారులతో మొన్న ఒక రివ్యూ చేశాము. మంత్రి గారు, నేను, గిరిధర్ రెడ్డి, అధికారులందరితో. ఇంకో వారం ముందు నేను, ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు అంతా కానీ కూర్చొని చేశాము. గతంలో అనేక సార్లు పండగ చేస్తున్నా ఎప్పుడు వచ్చే పండగకి ఇంకొద్దిగా బాగా చేయాలనే తపన, ఇది కొత్త ఏం కాదు అందరికీ. బట్ ఆ సర్వీస్ అనేది వచ్చే భక్తులకి ఇబ్బంది లేకుండా చేయాలి. మేము ఇక్కడ మారకపోయినా అధికారులు మారిపోతుంటారు కాబట్టి ఆ అధికారులకి కొద్దిగా అర్థమయ్యేటట్టు ఇక్కడ అవసరాలు వాళ్ళకి చెప్పడం. ఇక్కడ ఏంటంటే పండగ 6 ఉన్నా ఇప్పుడు నుంచే జనాలు వచ్చేస్తుంటారు. పని చేయాలంటే అదొక పెద్ద హర్డిల్. సో ఈ మధ్యలోనే జనాలున్న ఇబ్బంది లేకుండా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా మన పనులు ఎలా చేసుకోవాలి, ఒక 30th dead line అనుకున్నాం. అందరు అధికారులకి 30వ తారీఖుకి డెడ్ లైన్. అన్ని పనులు ఏర్పాట్లు, అధికారులు ఒక కోఆర్డినేషన్ ఇవన్నీ 30వ తారీఖు లోపల పూర్తి చేసుకుంటే మళ్ళీ 30కి కానీ మన మంత్రి గారు, ఎంపీ గారు వీళ్ళందరూ కానీ వస్తారు. ఇదేంటంటే జిల్లాకు సంబంధించింది మాత్రమే కాదు, ఇది రాష్ట్ర పండగ.
ఏదైతే జూలై 6 నుంచి రొట్టెల పండగ జరుగుతుందో దానికి సంబంధించి ఇప్పటికే పలుమార్లు అటు శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు కానీ, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ అన్న గారు కానీ, మంత్రి గారు నారాయణ గారు ఇప్పటికే 3 సార్లు దీని మీద మీటింగ్ పెట్టి దానికి సంబంధించిన అజీజ్ అన్న చెప్పినట్టు గతంలో ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం కానీ ఆ జరిగే కార్యక్రమాన్ని సంవత్సరం సంవత్సరానికి ఇంకా బాగా చేయాలా అనే తపనతో దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రెండోసారి ఈ రొట్టెల పండుగ నెల్లూరు జిల్లాలో జరుపుతున్న టైంలో దీనికి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని కూడా అటు అజీజ్ అన్న కానీ శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు నిత్యం కూడా దానికి సంబంధించి అన్నీ కూడా మాట్లాడుతున్నారు. ఎవరెవరికి ఏం పనులు అప్పచెప్పారో, ఏమి చేయాలో కూడా 30వ తారీఖు డెడ్లైన్ ఇచ్చున్నారు. దానిలో భాగంగా ప్రతి 2 రోజులకు ఒకసారి కూడా అజీజ్ అన్న కానీ నేను కానీ వచ్చి ఇక్కడ ఉన్న కార్యక్రమాలు మనం చేసినవి జరుగుతున్నాయా, ఇన్ టైంలో అవుతున్నాయా, జరగకపోతే ఇంకా మ్యాన్ పవర్ పెంచాలా ఏందనేది. ఎందుకంటే ఇది ఒక దేశంలోనే ఒక ప్రతిష్టాత్మకమైన పండుగ, ఆషామాషిగా తీసుకునే విషయం కాదు ఇది. అందుకే ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని వచ్చే భక్తులు ఎక్కడా ఇబ్బంది పడకుండా అన్ని సౌకర్యాలు గతంలో కంటే ఇంకా మెరుగ్గా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు దీనంతా కూడా అజీజన్ నాయకత్వంలో ఈరోజు ఇక్కడ మనం పర్యవేక్షించినాం. రాబో 2-3 రోజుల్లో కూడా ప్రత్యేకంగా దీని మీద మళ్ళా కూడా ఉంటుంది. అదే కాకుండా ఒక పక్కన అధికారులకు ఇచ్చి జోన్లుగా డివైడ్ చేసి ప్రతి జోన్కి సంబంధించి ఏ డిపార్ట్మెంట్ ఏం చేయాలో కూడా ఇప్పటికే ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు కానీ అజీజ్ గారు వారికి దానికి సంబంధించిన డైరెక్షన్స్ ఇచ్చున్నారు. ఆ డైరెక్షన్లో భాగంగా జోన్ వైజ్ ప్రతి డిపార్ట్మెంట్ కూడా వర్క్లన్నీ కూడా స్టార్ట్ అయినాయి. అయితే దాంట్లో ఇంకా కూడా ఏదైతే కమిటీ రాబోతుందో ఆ కమిటీ సభ్యుల్ని కూడా జోన్ వైజ్ డివైడ్ చేసి భక్తులకి వచ్చేవారికి ఇబ్బంది లేకుండా చూడాలనే ఉద్దేశంతో కమిటీని కూడా గతంలో కూడా ఇన్వాల్వ్ చేసినాం, ఇప్పుడు కూడా ఇన్వాల్వ్ చేసి చేస్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.